హ్యాపీగా జీవించారు. ఇప్పుడు ఎంత డబ్బు ఉన్నా హ్యాపీనెస్ అనేది లేదు. జీవన విధానాలు మారిపోయినాయి. అట్లా
అవును. అలాగే గురుగారితో live లో మాట్లాడాలి అనుకుంటే మీకు ఉద్యోగం సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా, లేకపోతే ఉద్యోగాలు రాకపోయినా, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా live లో గురుగారితో మాట్లాడాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో live లో మాట్లాడవచ్చు. అలాగే గురుగారితో పర్సనల్గా మీట్ అయ్యి మీ పర్సనల్ ప్రాబ్లం, మీ జాతకాల్లో ఉన్న లోపాల గురించి తెలుసుకొని పూజా పరిహారాలు చేసుకోవాలి అనుకుంటే గురుగారి నెంబర్ కూడా కింద స్క్రీన్లో కనబడుతుంది. కావున గురుగారికి కాల్ చేయడం కంటే వాట్సాప్లో మీ సమస్య ఏంటో పోస్ట్ చేసినా లేకపోతే నార్మల్ మెసేజ్ చేసినా గురుగారు అందుబాటులోకి వస్తారు. గురుగారు, ఈ ఉద్యోగాల సమస్యలని విపరీతంగా పెరిగిపోతున్నాయి, అది ఆల్రెడీ మనం మాట్లాడుతున్నాము. దాంట్లో భాగంగా పరిహారాలు, జ్యోతిష్యంగా పరిహారాలు ఎలాంటివి ఎలాంటివి చేస్తే ఉద్యోగాలు అనేవి తొందరగా మనకు ఫలిస్తుంది అంటారు?
అంటే ఫస్ట్ ఏంటంటే మనం ఏదైతే వృత్తి చేస్తున్నామో చాలా పరంగా చాలా డెడికేటెడ్గా ఉండాలండి. అంటే ఇష్టం లేకపోతే చెయ్యొద్దు ఆ పని. చేసినప్పుడు మాత్రం వందకి వంద శాతం మనస వాచ కర్మణ డెడికేట్ చేయాలి. అది దేవుడి పూజలాగో మనం ఉద్యోగం కూడా అంత డెడికేటెడ్గా చేయాలి. అంత డెడికేటెడ్గా మనం ప్రిపేర్ అయినప్పుడు వందకి వంద శాతం ఉద్యోగం వస్తుందండి, ఎందుకు రాదు? కాకపోతే అంటే ఆ ప్రిపరేషన్లో డీవియేషన్స్, సెలక్షన్లో ఫస్ట్ ఇనీషియల్ స్టేజెస్లో మాత్రం ఇమీడియట్ దానిలోకి దానిలోకి చేరిపోవాలండి. అంటే తక్కువ శాలరీ ఎక్కువ శాలరీ అని ఆలోచించకూడదు. ముందర ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశాక కొద్దిగా స్కోప్ పెరుగుతుంది ఆటోమేటిక్గా. అంటే ఇనీషియల్ స్టేజెస్లో దూరాల్లో జాబులు వచ్చినా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి కొన్ని రోజులు చేసుకుని రావాలి. అక్కడ పరిస్థితులు అలవాటు పడితే ఇంకో రెండు మూడు లాంగ్వేజెస్ వస్తాయి, అవన్నీ ప్లస్ పాయింట్ అవుతుంది కదండి మీకు వాళ్ళకి. అదేంటంటే మనం అది ప్రాపర్గా అది మనం తెలుసుకుని ముందుకెళ్తే బెనిఫిట్ అవుతుంది. ఫస్ట్లో ఎక్కువ భయపడకూడదండి, ధైర్యం చేసి ముందుకెళ్తే ముందడుగు వేస్తేనే తర్వాత మనకి ఫ్యూచర్ ఉంటుంది. అంతేకాని ఎక్కువ నిరుత్సాహపడకూడదు, వెనక్కి వెళ్ళకూడదు.